అంటే ఇదే అనేటటువంటి స్థితిలో వాళ్ళని పెట్టేశారు ఇంత ఆధునిక అధునాతనమైనటువంటి ఈ శాస్త్రీయంగా పురోభివృద్ధి సాధించినటువంటి మనము ఇతనేమంటాడు అధిక అలంకరణ వద్దు సోకులు మనకొద్దు సో ఇంకొకటి మనకొద్దు అని అంటాడు ఇతని వయసు ఎంతో నాకు తెలియదు ఎంగేజ్ లోనే ఉన్నారు కదా అతన్ని సోదరుడుగానే నేను భావించి అడుగుతున్నాను మీ ఇంట్లో ఆధునిక అలంకరణలకు సంబంధించిన సామాగ్రి నీ ఇంట్లో ఏమీ లేదా చెప్పని చెప్పండి అతను తలకు వేసుకునే హెయిర్డై అదే అలంకరణ కదా అతను ట్రిమ్గా గడ్డం చేయించుకుంటున్నాడే మరి దాన్ని ఎందుకు ట్రిమ్ చేపిస్తున్నావు నువ్వు ఇంత పెద్ద గడ్డాలు పెంచుకోవాలి కదా నువ్వు అసలు సర్వసంగ పరిత్యాగివి కదా నువ్వు ఎందుకు పెంచుకుంటున్నావు నువ్వు ఆ కళ్ళ అద్దాలు వాటి కాస్ట్ ఎంత ఏ మామూలుగా లీస్ట్ కాస్ట్ పెట్టుకొని నువ్వు నడవచ్చు కదా నీ కార్లు ఎందుకు నడుస్తున్నావు సిటీ బస్సుల్లో తిరగచ్చు కదా ఎందుకంటే ప్రతిదీ ప్రభు కంకితం కదా నువ్వు ఇంకా ఇంకా ట్రోల్ చేయండి ఎన్ని ట్రోల్ చేస్తే అన్ని అక్కడ ఉండాలో అక్కడ ఉంటాయి ఇవన్నీ మీరు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఫాలో అయ్యేదేంటి మిస్టర్ నువ్వు మాత్రము అధిక అలంకరణలు నీకు కావాలి నీ ఇంట్లో అధిక అలంకరణలకు సంబంధించినవి మోడర్న్ ఫాస్టెస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్లు అన్ని నీకు కావాలి కానీ నీ దగ్గరకు వచ్చే వాళ్ళను మాత్రం మో మూర్ఘుల కింద ఉంచేస్తావా అన్పడ్ లో కింద తయారు చేస్తావా అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ కింద పెడతావా అనెడ్యుకేటెడ్ ఫెలోస్ అందరినీ తీసుకొని వచ్చి ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి వాళ్ళని ఇంకా భయంకరమైనటువంటి స్థితిలో నువ్వు పెట్టేస్తావా ఎన్నాళ్ళు మీ ఆటలు సాగుతాయి మొన్న ఆడవడో మాట్లాడుతున్నాడు ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు మీ హిందువుల్లో మగవాళ్ళు పెట్టు పట్టుకుంటారు ఆడవాళ్ళ బొట్టు అదేంటి ఐదో తనం అని అంటారు మరి మగాళ్ళు మొగుళ్ళు ఉన్నారు మరి మీకు ఎవరురా మొగుళ్ళు అని నేను ఆడికి చెప్తున్నా మా మగోళ్ళు మీకు మొగుళ్ళురా వాళ్ళు మీకు మొగుళ్ళు లోపలేసి బాగా కుమ్మినారు కదా చాలా ఇంకేమన్నా కావాలా ఎంతవరకైనా కొంతవరకు మాత్రమే ఓర్పు ఉంటుందమ్మా ఎవరికైనా నేను పెట్టుకునే బొట్టు అరే పూజ పునస్కారాల్లో పెట్టుకునేటటువంటి బొట్టు వీళ్ళకి ఏం తెలుసు నా నువ్వు ఎక్కడున్నావు నువ్వు వీళ్ళందరినీ అడుగుతున్నావు మీరు ఎక్కడి నుంచి ఊడిపడినారా ఎక్కడ జలుసలే జరుసలం నుంచి ఏమన్నా వచ్చి ఊడిపడినారా భారతదేశంలో పుట్టి భారత సంస్ సంప్రదాయంలో పుట్టి ఈ సంస్కృతిలో పెరిగి అరే మీరు నిరక్ష నిర్లక్ష్యానికి గురైనప్పుడు అక్కడ ఉద్యమం చెయ్యండి తప్ప ఒక మతం మీద ఉద్యమం మీరు బతకడం కోసము ఇంకా చెప్పాలంటే వీళ్ళ దౌర్భాగ్యాలు దాష్టిన్యాలు దాష్టికాలు మా దగ్గర వందల కొద్ది వీడియోలు వందల కొద్ది ఉన్నాయి వీళ్ళు ఎలాంటి స్త్రీల పట్ల ఎలాంటి భయంకరమైనటువంటివి చేస్తున్నారో ఎలాంటి ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం పెట్టకుండా మేమే ఉన్నాం గొంతులు చించుకొని అరుచుకుంటూ కూర్చొని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ముఖ్యమంత్రి గారు ఒక వార్నింగ్ ఇచ్చారు కదా లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే చంద్రబాబు నాయుడు వెరీ స్ట్రాంగ్ వార్నింగ్ లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే బాగుంటదిరా ఎల్లొచ్చిన తర్వాత తెలుస్తుంది అనేది అదే కదా మీరు ఎప్పుడైతే మొదలు పెట్టారో విషయం ఏపీ దాకా వెళ్లి అక్కడ నుంచి సీఎం స్పందించడం కూడా జరిగింది ఇక్కడ ఒక్కటే విషయం చెప్తుంది అంత ఈ విషయాన్ని నిజంగా ఈ విషయం ఈ స్థాయికి వచ్చిన తర్వాత నిలదొక్కుకొని కూర్చోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజ్ యూసు ఆ నడిపేది ఒక మహిళ ఆవిడ లక్ష్మీరావు ఆవిడ ధైర్యానికి మనం మెచ్చుకోవాలిగా ఇప్పుడు మాలాండాలం అంటే దశాబ్దాల నుంచి మేము ఉన్నాం కాబట్టి మేము ఎవరికి భయపడము కానీ ఒక సనాతన ధర్మం అనే దానికి ఆవిడని అంటగట్టినా కూడా ఆవిడ స్త్రీల పట్ల నిలబడినటువంటి మా పరిస్థితి ఆవిడ యూట్యూబ్ ఛానల్స్ మీద స్ట్రైక్లు వేశారు ఆవిడకి నోటీసులు పంపించారు ఏదేదో చేస్తున్నారు విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు నిలబడిందే అది గొప్పతనం స్త్రీమూర్తి శక్తి అది స్త్రీమూర్తి సాహసం అది అది గుర్తు పెట్టుకోవాలి అలాగే అక్కడ చేస్తున్నటువంటి రోజు యాంకర్ ని ఆ అమ్మాయిని అయితే ఇంత ట్రోల్ చేసి పెట్టారో తెలియదు రెచ్చగొట్టద్దు రెచ్చగొడితే ఏం జరుగుతుంది అనేటటువంటిది రాజ్యాంగం అనేటటువంటిది మన మధ్య ఉన్నది నువ్వు నీ మతాన్ని ఊజుగొలిపితేనో అల్లర్లు జరిగితేనో మేం భయపడి పారిపోయి లోపల తలుపులు మూసుకునే రోజులు పోయినాయి టూ హండ్రెడ్ పర్సెంట్ పోయినాయి ఇప్పుడు ఈ ఈ సోకాల్డు ఈ శాలం రాజు గారి మాట్లాడినటువంటి మాటలు దుకాణం పెట్టుకుని అటు బోరా అని ఏదైతే చెప్పినాడో ఇప్పుడు నేను అడుగుతున్నాను వాళ్ళని మీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది గుళ్ళ దగ్గర పూలు అమ్మడం లేదు డెఫినెట్ గా చాలా మంది ఆపేయండి ఆపేయండి వేరే స్త్రీలు అమ్ముకుంటారు మనకిప్పుడు అలాగే మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది హిందువుల దగ్గర పని చేస్తున్నారు పని మానేయండి మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంత మంది టిటిడిలో జాబ్ ఉద్యోగాలు చేస్తున్నారు మానేయండి ఇవన్నీ మానేసి అప్పుడు మాట్లాడండి హిందువులది హిందువుల జీతాలు కావాలి హిందువుల దగ్గర పని చేయాలి హిందువుల గుళ్ళల దగ్గర మీరు దుకాణాలు పెట్టుకోవాలి ఇవే పూలు మీరు అమ్ముకోవాలి మీరు ఇంటిని నడుపుతూ మాకు అమ్మినటువంటి పూలు మా అమ్మవారికో మా అమ్మలకో అమ్మినటువంటి పూల నుంచి వచ్చిన డబ్బులు దశమ భాగం నీకు కావాలి దానికి లేదు కానీ చర్చికి వచ్చేటటువంటి వాళ్ళు పెట్టుకుంటేనో పెట్టుకుని బయట తిరిగేటటువంటి వాళ్ళేమో బజారు మనుషులు మేడం మీకు తెలిసినంత వరకు మీ ఫ్రెండ్ సర్కిల్ లో క్రిస్టియన్స్ ఒకళ్ళు ఇద్దరైనా ఉండుంటారుగా ఒకళ్ళిద్దరై నిన్న మొన్నటి వరకు నాకు నా ఇంట్లో పని చేసిన వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళు పూలు పెట్టుకునే వాళ్ళు కాదు పూలు పెట్టుకునే వాళ్ళు కాదు బొట్టు పెట్టుకునే వాళ్ళు కాదు కానీ నా నా సంప్రదాయాన్ని ఎంత గౌరవించే వాళ్ళో తెలుసా ఆ సంప్రదాయాన్ని ఎంత అద్భుతంగా గౌరవించే వాళ్ళు అంటే నా ఇంట్లో పూజలు జరుగుతున్నాయి అని అంటే ఎంత హెల్ప్ చేసేవారు అలాగే నేను భోజనాలు పెట్టుకుంటే ఆ భోజనాలు అందరికీ పెట్టడం కానీ సర్వ్ చేయడం కానీ చక్కగా మాకు హెల్ప్ చేయడం కానీ చివరి వరకు ఉండి పని మొత్తం అయిన తర్వాత వెళ్ళేవాళ్ళు అలాగే వాళ్ళకేదన్నా ఆపద వచ్చింది అనంటే నేను అంతే ముందు ఉండేదాన్ని నేను అలాగే ఉండేదాన్ని ఇలాంటి వాళ్ళని చూసానమ్మా నేను ఈ దరిద్రని చూడలేదు నేను ఇలాంటి వాళ్ళని చూశాను కాబట్టే నేను మొత్తం వీళ్ళు కూడా అది గొప్ప స్థితిలో ఉన్నారు ఇలాగే సోదర భావంతో ఉన్నారని అనుకున్నా ఇలాంటి వాళ్ళు ఎందుకు లేరు ఏదన్నా ఉంది అనంటే ఏదన్నా నేను బాధపడుతున్నానంటే అమ్మ బాధపడ మాకు మేమందరూ ఉంటాం కదా అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది ఏంటంటే మేడం మన ప్రసాదాలు తిన్నప్పటికీ మన గుళ్ళకి వద్దాం అనుకున్నప్పటికీ కూడా ఇలాంటి మన సంస్కృతిని గౌరవిస్తారమ్మా మన సంస్కృతిని గౌరవించే వాళ్ళు నా దగ్గర ఉన్నారు నా దగ్గర పని చేస్తున్నారు పని చేశారు వాళ్ళెవరు వాళ్ళే ఈ రోజు ఖండిస్తున్నారు అమ్మా ఇవన్నీ కూడా ఏంటి అని అంటే వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర వీళ్ళు హో హీరోల కింద పోర్ట్రేట్ చేసుకోవడానికి ఇంకొకళ్ళని విమర్శించడం కోసం ఇవన్నీ చేస్తున్నారు అని వాళ్ళే చెప్తున్నారు ఇంకొకడు ఎవడో మాట్లాడుతున్నాడు ఏమండి మీరు మహిళన అన్నప్పుడు ముస్లిం మహిళలు పూలు పెట్టుకుంటున్నారు ఇంకొకళ్ళు పూలు పెట్టుకుంటున్నారు హిందువులు మాత్రమే ఎందుకు బయటకు వస్తున్నారు అని మాట్లాడుతున్నారు మరి షాలం రాజు గారు మాట్లాడినప్పుడు మరి మీరు మా కొందరు మాత్రమే క్రైస్తవులు ఎందుకు స్పందిస్తున్నారు మాత్రం ఎందుకు కండి ఆయన మాట్లాడింది గొప్ప మాట ఆయన మాట్లాడింది గొప్ప అసలు ఏసు ప్రభు తర్వాత ఈయనే ప్రభు అని డిక్లేర్ చేయమని చెప్పండి అప్పుడు చూసుకుంటాం మరి మీ దాంట్లో పది మంది ఇరవై మంది యాభై మంది ఎందుకు స్పందిస్తున్నారు ఎందుకు కింద మీ అదేంటి పెయిడ్ బ్యాచ్ తోటి కామెంట్లు పెట్టిస్తున్నారు ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తారు మీ వాళ్ళని నేను చెప్తున్నాను తల్లి ఏ మతం అయినా సరే మతం అనేటటువంటిది మనిషిని ఎడ్యుకేట్ చేయాలి తప్ప ఇంకా దిగజారుడు స్థితికి తీసుకెళ్ళకూడదు ఆ స్థితి ఏ మతంలో ఉన్నా మేము ఖండిస్తాం ఎక్కడున్నా మేము ఖండిస్తాం అందాక ఎందుకమ్మా ఒకప్పుడు సతీ సగమనాలు ఉండే అవి మేము ఖండించి పోరాడి వాటిని వెనక్కి నెట్టేసి ముందుకు రాలేదా బాల్య వివాహాలు పోరాడి వాటిని వెనక్కి నెట్టి ముందుకు రాలేదా అరే హైందవ ధర్మం కానీ హైందవ స్త్రీలు గాని ఇంక ఏ స్త్రీలైనా సరే వాళ్ళ మనుగడికి ఎప్పుడైతే ప్రమాదం వాటిల్లుతుందో ప్రమాదాలతో పోరాడి పైకి వచ్చాం మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీ స్త్రీలను మీలో ఉన్నటువంటి స్త్రీలను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు మాలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలు గాని మూడ ఆచార परालन गाने మేమన్నిటినీ కూడా క్లియర్ చేసుకుని పోరాటాల ద్వారానో లేకపోతే వాటిల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూనో ఒక స్థితికి ఉన్నతమైన స్థితికి మా స్త్రీలను తీసుకెళ్ళి ఇవాళ రాజ్యాలు సిఇఒలుగా ఉంటున్నారు దేశాలను వెళ్తున్నారు ఎంత పొలిటికల్ గా ఉంటున్నారు ఎన్నిటిల్లో స్త్రీలు ఉంటున్నారు ఆ స్థితికి అంత శక్తివంతురాల కింద మిగిలిన వాళ్ళందరూ స్త్రీలను తయారు చేస్తుంటే మీరేం చేస్తున్నారు పోలు పెట్టుకోవద్దు గాజులు పెట్టుకోవద్దు బొట్ట పెట్టుకోవద్దు ఏం పెట్టుకోవద్దు కేవలం కూర్చొని ఇక్కడే కూర్చొని చదవండి అంటే ఎన్ని గంటలు చదువుతారండి పిచ్చెక్కిపోతుంది అంటే ఎంతసేపుకి దేవుణ్ణి స్మరిస్తూ అక్కడే ఒక ప్లేస్ నా ఇంట్లో ఉన్నాయి కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి ఏ పుస్తకం అయినా నేను ఎప్పుడు చదువుతాను నేను ఎడ్యుకేట్ అవ్వాలనుకున్నప్పుడు ఆ పుస్తకం తీసి చదువుతాను నేను ఐ విల్ బికమ్ కొంత కొంతలో కొంత నాకు అస్వాంతన వస్తుంది ఒక ఎడ్యుకేటెడ్ థియరీ నాకు దాంట్లో కనిపిస్తుంది నాకు ఒక సొల్యూషన్ అనేటటువంటిది వస్తుంది అంతేగాని నువ్వు మతం ముచ్చుకున్నావు అని చెప్పి నువ్వు గంటల గంటలు నువ్వు నువ్వు మీరు చదువుకొని మాకేం అభ్యంతరాలు లేవు కానీ దాంట్లో నేర్పేది ఏంటి ఆ గంటలు గంటలు కూర్చోబెట్టి మీరు నేర్పేటటువంటి స్త్రీలను ఎలా తయారు చేస్తున్నారు ఎందుకు పనికి వచ్చేటట్టు తయారు చేస్తున్నారు సమాజంలో వాళ్ళ పాత్ర ఏంటి అదే నేను అడుగుతున్నా చాలా మంది చెప్తున్నా మా శాల మాయ్య గారు అన్నదానం చేస్తారండి చాలా మంది పేదలను ఆదుకుంటారండి అని అంటే నేను చేస్తున్నా అన్నదానం నేను చేస్తున్నా పేదలకు సాయం నాకు చేతనైనంది నేను చేస్తున్నా నా సంపాదన నేను కష్టపడి సంపాదించిన సంపాదనలో భాగం తీసుకెళ్లి పేదలకు పెడుతున్నా ఆయన సంపాదన కాదే అది మంది దగ్గర తీసుకున్న సంపాదన చేయమని చెప్పండి చెయ్యాలి మంది దగ్గర తీసుకున్న మంచి పనులు చేయాలి మంచి పనులు అనేటటువంటి వాటి మాటున విషం చిమ్మితే ఎవడు ఇక్కడ స్వీకరించడానికి సిద్ధంగా ఇక్కడ మీరు ఏమంటున్నారు ఏదో పెట్టినట్టే పెట్టి ఆ పెట్టిన తర్వాత వెనకాల నుంచి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారనే కదా తెలుగులో ఒక మాట ఉంటుందమ్మా నెయ్యి గారా పెట్టి కార తన్నారన్నట్టుగా ఈయన ఏంటి అని అంటే జస్ట్ ఆ దాన్ని ఏమంటారు ఒక లేయర్ అనమాట పూసి అది ఇస్తున్నాడు నేను ఇచ్చింది ఐస్ క్రీమే కదా అని కానీ లోపల ఏముంది విషం ఉంది ఏంటి మేడం అసలు అంటే ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే దానికి అసలు ఏంటి చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉండాలి ఇవాళ నేను నేను ఇది మాట్లాడడం మొదలుపెట్టింది కనీసం అతను క్లారిటీ ఇస్తాడేమోనని చెప్పి ఇంతవరకు క్లారిటీ ఇవ్వకపోతే అదే ఎన్ని రోజులు అవుతుంది ఇంకొక విషయం ఒక నాయకుడు అనేటటువంటి వాడు జనాన్నికంతే ముందుండాలి వాడు నాయకుడు వాడు రాజు వాడు ఇంకేదైనా వాడు బోధకుడైనా జనాలను ముందు పెట్టి నువ్వెక్కడో దాక్కున్నావే నిన్నే నువ్వు ఏమి నాయకుడివి నువ్వేమి ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ ఏంటి అక్కడికి ఎడ్యుకేషన్ డజన్ నో ఏబిసి అవునా మరి అంతగానం నాలుగో తరగతి చదువుకున్నటువంటి పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి జనం వెనక ఉన్నాడు ఆయన ముందు జనం ఉన్నారు అది అక్కడ జరుగుతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి